Hi friends, welcome to my channel. తన తల్లిని పిలిపించి ఇంటిని ముక్కలు చేయమన్న శ్రీవల్లిని చంప పగలగొట్టి శ్రీవల్లి ఆడుతున్న నాటకాన్ని బయటపెట్టిన వేదవతి. నిజంగానే ఇదంతా జరగబోతుందా? వేదవతికి శ్రీవల్లి గురించి ముందే నిజం తెలుసా? అసలేం జరిగింది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక అన్నదమ్ముల మధ్య గొడవలు జరగడం చూసి వేదవతి అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. తరువాత వేదవతి ఇదంతా కూడా రామరాజుకి చెప్తే తెలియని వయసు మనమే తెలిసేలా చెయ్యాలని రామరాజు అయితే అంటూ ఉంటాడు. వేదవతి కోడలు ముగ్గురు కలిసి ఉంటే ఆటోమేటిక్గా అన్నదమ్ముల మధ్య మనస్పర్ధలు పోతాయని అనుకుని కోడలు ముగ్గురిని కూడా పిలుస్తుంది. కోడలు ముగ్గురిని కూడా పిలిచి వేదవతి అయితే అంటూ ఉంటుంది, ముగ్గురు పక్క పక్కన నుంచోండి అని అంటూ ఉంటుంది. విడిగా విడిగా నుంచుంటే ఏదైనా నష్టమా అని నర్మద అంటూ ఉంటే, వితండవాదం చెయ్యొద్దు, ముగ్గురు ఒకే చోట నించోండి అని అంటూ ఉంటుంది వేదవతి. అప్పుడే ముగ్గురు కూడా ఒకే చోట నుంచుంటారు. కాదు, అక్కడ శ్రీవల్లి వచ్చి వీళ్ళ పక్కనే నుంచుంటుంది. అప్పుడే ఇక వేదవతి అయితే అంటూ ఉంటుంది, ఈ రోజు నుంచి అక్క చెల్లెల్లాగా మీరు ముగ్గురు కూడా కలిసిమెలిసి ఉండాలి. ఇక చిన్న చిన్న గొడవలకి కూడా పెద్ద పెద్ద గొడవల్లా చెయ్యొద్దు. మీ మధ్య అయినా జరుగుతున్నాయి వెళ్ళి మీ భర్తలకి చెప్పకండి అని అంటూ ఉంటుంది వేదవతి అయితే. అప్పుడే ఇక శ్రీవల్లి అయితే ఇక వాళ్ళిద్దరినీ దగ్గరికి రమ్మని హగ్ చేసుకుంటానని చెప్తుంది నర్మదాని ప్రేమని. అప్పుడే ఇక నర్మద అయితే, వామ్మో నీ దగ్గర నేనైతే ఉండలేను అన్నట్టు తను సైగ అయితే చేసి ప్రేమని వెళ్ళమంటుంది. నేను కూడా ఆ వల్లితో స్నేహం చెయ్యలేను, తనని తోబుట్టుగా ఊహించుకోలేను అన్నట్టుగా తను కూడా వెళ్ళననే చెప్తుంది. తరువాత ఇక ప్రేమ అయితే నర్మదాని పట్టుకొని మనిద్దరం అక్కా చెల్లెల్లాగా ఉండొచ్చు అని అంటూ ఉంటుంది. అది చూసి శ్రీవల్లి కోపంతో రగిలిపోతూ, చూసారా మీరు ఇంత సీరియస్గా చెప్తూ ఉన్నా వాళ్ళిద్దరినీ నేను సొంత అక్కా చెల్లెల్లా కలుపుకుపోదామనుకున్నా, వాళ్ళిద్దరూ ఏం చేస్తున్నారో ఈ పక్కకి తిరిగి చూడండి అని అంటూ ఉంటుంది శ్రీవల్లి. అప్పుడే ఇక వేదవతి అయితే నర్మదాని ప్రేమని చూస్తుంది. అప్పుడే ఇక నర్మద అయితే, చూడండి అత్తయ్య, మీరు చెప్పినంత మాత్రాన మా దిక్కు భయమేసి మా ప్రేమ పుట్టాలి కానీ ఒకరి మధ్య ఒకరు అభిమానం జరగాలి కానీ మీరు ఇలా భయపెడితే వచ్చేది దాన్ని అభిమానం అన్నారు. ఏదో మీరు చెప్పారు కదా, మీ మాట కాదనలేక మేము కలిసినట్టు ఉండాలి అంతే. కానీ శ్రీవల్లి మాత్రం ఎప్పుడూ కూడా మారదు. తను ప్రతి విషయంలో జోక్యం చేసుకొని అందరి మధ్య గొడవలు పెడుతుంది, అది మాత్రం ఖచ్చితంగా నిజం అని అంటూ ఉంటుంది నర్మద అయితే. అంటే నేను గొడవలు పెట్టేదానిలా ఉన్నానా? నాకు తెలుసు నన్ను మీరు వేరు చేసి మాట్లాడుతున్నారు, మా బావకి విషయం చెప్తాను అని అంటూ ఉంటుంది. ఇక శ్రీవల్లి అయితే వెళ్ళు వెళ్ళి చెప్పు అని అంటూ ఉంటుంది నర్మద. అప్పుడే వేదవతి అయితే, చూడమ్మా శ్రీవల్లి, ప్రతి విషయం కూడా భర్తకి చెప్పి భర్తకి ఇంటికి వచ్చిన భర్తకి తలనొప్పిగా మారకూడదు. ఇంట్లో ఉమ్మడి కుటుంబం అన్నాక ఏవో ఒక సమస్యలు వస్తూనే ఉంటాయి. అలా సమస్యలు వచ్చినప్పుడు పరిష్కరించాలి కానీ ఇలా గొడవలు పెట్టుకోకూడదు. ఇంటికి పెద్ద కోడలివి, ఇంట్లో ఎటువంటి గొడవలు జరగకుండా చూసుకోవాలి కానీ నువ్వే గొడవలకి కారణం అవ్వకూడదు. నర్మద అనింది కాదు కాదు కానీ నువ్వు ప్రతి విషయంలో కూడా ఇలాగే వితండవాదం చేసి దాన్ని చిలికి చిలికి గాలివానులాగా అయ్యేలా చేస్తున్నావు. ఇప్పటి వరకు కూడా తెలిసి తెలియక చేస్తున్నావులే అని నేను కూడా పెద్ద పట్టించుకోలేదు. కానీ నేను అలాగా మాట వరుసకి వదిలేసి పక్కన నుంచుంటున్నాను కదా అని నాకేమీ తెలీదు, నేనేమీ చేతకంతానని అస్సలు అనుకోవద్దు. ఇప్పుడు చెప్పేది మాత్రం సీరియస్గానే చెప్తున్నాను. నా తర్వాతే మీరందరూ కూడా ఇంట్లో పెత్తనం చలాయించి అందరి మీద అజమాయిషీ చలాయించాలంటే కుదరదు అని అంటూ చెప్తూ ఉంటుంది వేదవతి. ఏదైనా నీకు నచ్చంది జరిగితే నాకొచ్చి చెప్పు, అప్పుడు ఏం చెయ్యాలో నేను ఆలోచిస్తాను. అంతే తప్ప ప్రతిసారి ప్రతి గొడవని తీసుకువెళ్ళి మీ మావయ్య దగ్గర నీ భర్త దగ్గర చెప్పుకొని ఇంట్లో ఆడవాళ్ల గొడవలు మగవాళ్ళ దాకా తీసుకువెళ్ళడం మంచిది కాదు, గుర్తుపెట్టుకో అని అంటూ మొట్టమొదటిసారి శ్రీవల్లితో చాలా కోపంగా మాట్లాడుతుంది వేదవతి అయితే. అమ్మో అత్తయ్యో, ఈరోజు మీకు ఇంత తెగింపు వచ్చిందేంటి అని అంటూ ఉంటుంది నర్మదా అయితే. తెగింపు కాదు, నా కొడుకుల్ని ఇప్పటి వరకు శ్రీరామచంద్రుల్లాగా అలాగే శ్రీరామ లక్ష్మణ్లాగా చూసుకున్నాను. వాళ్ళు ఈ కుటుంబంలో ఏ కష్టం వచ్చినా ముగ్గురు కూడా ఒకరికొకరు సహాయం చేసుకునేవాళ్ళు. అలాంటిది ఈరోజు ముగ్గురు ముగ్గురు మాట మాట అనుకుంటున్నారంటే దానికి కారణం మీ ముగ్గురే. ఇంకోసారి నా కొడుకుల్ని అలా చూశానంటే కోడలన్ను కూడా మిమ్మల్ని క్షమించను, ముందు నా కొడుకులే నాకు ముఖ్యం అని అంటూ ఉంటుంది వేదవతి. అప్పుడే శ్రీవల్లి ఆ మాటలకి ఇప్పటి వరకు సైలెంట్గా ఉన్న అత్తయ్య గారు ఇప్పుడు సడన్గా ఇలా మహంకాళిలా మారిపోయారేంటి అని అనుకుంటూ ఉంటుంది శ్రీవల్లి. తర్వాత ఇక శ్రీవల్లి రామరాజుది కాఫీ తీసుకొని వెళ్తుంది. మావయ్య గారు, అత్తయ్య గారు నన్ను అసలు ఇంట్లో ఏమి మాట్లాడొద్దని, నన్ను అజమాయిషి చెయ్యొద్దని చెప్తున్నారండి అని అంటూ ఉంటే అప్పుడే ఇక అది విని రామరాజు అయితే, ఏంటమ్మా శ్రీవల్లి, ఏంటి నువ్వు వేదవతి ఈ ఇంటి ఇల్లాలు, తను నా భార్య, నీ భర్తకి తల్లి, తను చెప్పింది నువ్వు వినాలి కదా. మీ అత్తయ్య గారు అజమాయిషి చేస్తుందంటున్నావేంటి? తను ఈ ఇంటి ఇల్లాలు, తన కన్నా తన తర్వాత మీరెవరైనా మీ అత్తయ్య చెప్పినట్టే చెయ్యి. తను ఏది చెప్పినా కరెక్ట్గానే చెప్తుంది, అంతే తప్ప తన మీద నాకు ఎటువంటి చాడీలు మాత్రం చెప్పొద్దు అని అనగానే ఒక్కసారి రామరాజు మాటలకి కూడా షాక్ అయిపోతూ ఉంటుంది శ్రీవల్లి. అప్పుడే శ్రీవల్లి మనసులో అనుకుంటూ ఉంటుంది, ఇప్పటి వరకు ఏడుచో లేకపోతే కోపగించో ఏదైనా సాధించొచ్చు అనుకున్నాను, కానీ ఇప్పుడు వీళ్ళ మాటలు వింటూ ఉంటే మొత్తానికి వీళ్ళతో జాగ్రత్తగానే ఉండాలని అనిపిస్తుంది. ఇప్పుడు ఏం చెయ్యాలి, వెంటనే అమ్మకి ఫోన్ చెయ్యాలి అని భాగ్యానికైతే ఫోన్ చేస్తుంది. అలా భాగ్యానికి ఫోన్ చేసి అంటూ ఉంటుంది శ్రీవల్లి అయితే, అమ్మ ఇక్కడ వీళ్ళు నా పట్ల మార్పులో మార్పు వచ్చేసి అందరూ నాకు శత్రువులుగా మారిపోతున్నారు, ఇప్పుడు ఏం చేయాలో అర్థం కావడం లేదు అని అంటూ ఉంటుంది శ్రీవల్లి. ఇంతకీ నీ భర్త ఏమంటున్నాడు అని అంటూ ఉంటే, ఆయన నాకు ఫ్లేవర్గానే ఉన్నారు, నా వైపే మాట్లాడుతున్నారు అని శ్రీవల్లి చెప్తూ ఉంటుంది. సరే అయితే నేను అక్కడికి వస్తున్నాను అని అంటూ ఉంటే, వద్దమ్మా, లేదు పరిస్థితి చేజారినప్పుడు అప్పుడు నువ్వు వద్దు, కానీ ఈలోపు నేను చెయ్యాల్సింది నేను చేస్తానుగా అని చందు దగ్గరికి వెళ్ళి శ్రీవల్లి అయితే జరిగిందంతా కూడా చెప్పి రెండు మాటలు ఎక్కువే చెప్తుంది. అప్పుడే ఇక శ్రీవల్లి ఆ మాటలు చెప్పంగానే, ఇక నువ్వు వాళ్ళ మాటలు పట్టించుకోవద్దు, ఎవరి మాట నువ్వు వినకు, ఎవరు ఎటైపోతే మనకెందుకు అని అంటూ ఉంటాడు చందు అయితే. అప్పుడే చందు శ్రీవల్లి ఇద్దరు మాట్లాడుకునే మాటలనైతే వేదవతి వినేస్తుంది. వేదవతి అలా వినేసిన తరువాత చందు బయటికైతే వచ్చేస్తాడు. చందు బయటికి వచ్చిన వెంటనే అప్పుడే ఇక శ్రీవల్లి అయితే వాళ్ళ అమ్మకి ఫోన్ చేసి, బాకీ అన్నీ చెప్పానమ్మా, తను నేను చెప్పినట్టే వింటున్నాడు అని అంటూ ఉంటుంది. తరువాత శ్రీవల్లి అయితే అప్పుడే ఇక వేదవతి అయితే శ్రీవల్లి చిన్నపిల్ల మనస్తత్వం, ప్రతిదీ వాళ్ళ అమ్మని అడిగే చేస్తుంది. ముందు వాళ్ళమ్మకి ఇంట్లో జరుగుతున్న పరిస్థితుల గురించి చెప్పాలి అని అనుకుంటూ ఇక వేదవతి అయితే ఇంట్లో ఎవరికీ కూడా చెప్పకుండా తనైతే ఇక వెళ్తూ ఉంటుంది శ్రీవల్లి వాళ్ళ ఇంటికైతే. అలా శ్రీవల్లి వాళ్ళ ఇంటికి వెళ్ళేసరికి అక్కడైతే ఎవ్వరూ కూడా ఉండరు, ఏదో షూటింగ్ అయితే జరుగుతూ ఉంటుంది. అప్పుడే ఇక అక్కడికి వెళ్ళి బాబు భాగ్యం ఉన్నదా అని అడుగుతూ ఉంటే ఇంతలో ఇక ధీరజ్ అయితే అక్కడికి డెలివరీ ఇవ్వడానికైతే వస్తాడు. ఇక వేదవతిని చూసి ఏంటమ్మా ఇక్కడున్నావు అని అడుగుతూ ఉంటే, ఏం లేదు, నువ్వేంటి ఇక్కడున్నావు అని అడుగుతూ ఉంటే, ఇక్కడికి డెలివరీ అడిగారమ్మా, తీసుకొచ్చాను. తీరా వచ్చేసరికి ఇది వదిన వాళ్ళ ఇల్లే, కానీ ఇక్కడికి డెలివరీ ఇవ్వడానికి వచ్చినప్పుడు ఇక్కడ ఏదో సీరియల్ షూటింగ్ ఏదో జరుగుతుందన్నారు. అదే నాకు ఆశ్చర్యం వేసి లోపలికి వచ్చాను. లోపలికి చూస్తే అంతా సినిమా సెట్టింగ్లే ఉన్నాయి. అంటే ఇది వదిన వాళ్ళ ఇల్లు కాదంటావా అని అడుగుతూ ఉంటే, లేదురా, ఇది మీ వదిన వాళ్ళ ఇల్లే, కానీ ఇంట్లో వాళ్ళు ఉండకపోవడం ఏంటో అర్థం కావడం లేదు. బాబు ఈ ఇల్లు ఎవరిది అని అడుగుతూ ఉంటే, అదిగోండి అక్కడ కూర్చున్నారు కదా అతనిదే ఇల్లు అని అంటూ ఉంటారు. అప్పుడే అతని దగ్గరికి వెళ్ళి, ఏంటమ్మా మీకు కూడా ఇల్లు అద్దెకి కావాలా అని అడుగుతూ ఉంటే, ఎన్ని రోజుల నుంచి ఈ ఇంటిని అద్దెకిస్తున్నారు సార్ అని అడుగుతూ ఉంటాడు ధీరజ్ తెలివిగా. అప్పుడు ఇక అతనైతే, చాలా రోజుల నుంచి ఇస్తున్నాను, ఈ బిల్డింగ్ కట్టి దాదాపు 5-6 సంవత్సరాలు అవుతుంది. అప్పటి నుంచి కూడా నేను ఇలా షూటింగ్లకి లేకపోతే ఎవరైనా పెళ్ళిళ్ళు చేసుకోవడానికి అలా ఇస్తానన్నమాట. ఈ మధ్యనే భాగ్యం అనే ఆవిడ కూడా ఈ ఇల్లు రెంట్కి తీసుకుంది, అలా అప్పుడప్పుడు కూడా తీసుకుంటూ ఉంటుంది అని అంటూ ఉంటాడు అతను. ఆవిడ ఎక్కడుంటుందో ఆవిడ అడ్రస్ ఏంటో మీకు తెలుసా అని అడుగుతూ ఉంటే, అప్పుడే ఆవిడ అడ్రస్ తెలియదు, కానీ ఆవిడకి తెలిసిన వాళ్ళైతే బస్తీలో ఉంటారని నాకు ఎవరో చెప్తే విన్నాను అని అంటూ ఉంటాడు అతను. అప్పుడే ధీరజ్ అలాగే వేదవతి ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. ఏంట్రా ఇదంతా, అసలు ఏం జరుగుతుందిరా, చందు విషయంలో ఏమవుతుందో అర్థం కావడం లేదు అని అంటూ ఉంటే, నాకు అదే అర్థం కావడం లేదమ్మా, ఇంటిని అద్దెకి తీసుకొని ఇది మా సొంత ఇల్లని వాళ్ళు ఎందుకు చెప్పారో నాకు తెలియడం లేదు అని అంటూ ఉంటాడు ధీరజ్ అయితే. చందు విషయంలో మనం మోసపోయామా అని అంటూ ఉంటుంది వేదవతి. నువ్వేమీ కంగారు పడకమ్మా, పద బస్తీలోకి వెళ్తే తెలుస్తుంది కదా అని బస్తీలోకి అయితే అడుగు పెడతారు. అలా బస్తీలోకి అడుగు పెట్టంగానే టిఫిన్ బండితో ప్రత్యక్షమవుతాడు శ్రీవల్లి తండ్రి అయితే. శ్రీవల్లి తండ్రి టిఫిన్ అమ్ముకోవడం చూసి ఒకేసారి షాక్ అయిపోతూ ఉంటుంది వేదవతి అయితే. అప్పుడే ఇక వేదవతి అయితే అలా షాక్ అయిపోతూ ఉండగా ఇక దూరంగా వీళ్ళిద్దరూ ధీరజ్ అయితే వెళ్ళే ఒక అతన్ని ఆపి, ఆయన టిఫిన్ అమ్ముతున్నాడు కదా ఈ బస్తీలో అతనేనా అని అడుగుతూ ఉంటే, అవును బాబు, అదిగో ఈ వీధి చివరన కనిపిస్తుందే ఆ రేకులిల్లు వాళ్ళదే అని అంటూ ఉంటాడు అతను. అప్పుడే ఇక మనం ఒకసారి ఇక్కడికి వచ్చాం ధీరజ్, అప్పుడు ఆ ఇంటికి వెళ్ళాము, కానీ ఆ ఇంట్లో ఎవ్వరూ లేరు. కానీ అప్పుడు కూడా భాగ్యం ఇల్లేదంటే ఒక అతను ఆ ఇల్లే చూపించాడు అని అంటూ ఉంటుంది వేదవతి. అప్పుడు ఇక భాగ్యం తన చిన్న కూతురు ఇద్దరు కూడా వంట చేస్తూ ఉంటారు. అప్పుడు ఇక సరిగ్గా వేదవతి ధీరజ్ ఇద్దరు కూడా కిటికీలో నుంచి లోపలికైతే చూస్తారు. అప్పుడు ఇక భాగ్యం వంట చేస్తూ ఉంటుంది. భాగ్యం చిన్న కూతురు పక్కనే ఉండి కూరగాయలు కట్ చేస్తూ ఉంటుంది. అమ్మా, అక్కడ అక్క ఉన్న ఇల్లు ఎంత పెద్దగా ఉందో తెలుసా? అక్క అక్కడ వంట చేస్తూ ఉంటే నాకు చాలా సంతోషంగా అనిపించింది. అన్ని రకాల కూరగాయలు ఉన్నాయి. ఇల్లు కూడా చాలా పెద్దది. అక్క కాస్ట్లీ చీరలు కట్టుకొని ఆ ఇంట్లో మహారాణిలా ఉంది. కానీ మనలాంటి పేదవాళ్ళని ఆ ఇంటి కోడలు కావడం కష్టమే కదమ్మా అని అంటూ ఉంటే, అవునే నువ్వు చెప్పింది నిజమే. ఏదో డబ్బున్న వాళ్ళమని అద్దెకి ఇల్లు తీసుకొని నాటకమాడి మనం ఈ పెళ్లి జరిపించాం. కానీ లేకపోతే మనలాగా కూలి పని చేసుకునే వాళ్ళకి అలాంటి గొప్ప సంబంధం ఎందుకు వస్తుంది అని అంటూ ఉంటుంది భాగ్యం. అది విని ఒక్కసారి వేదవతి క్షన్నైపోతూ ఉంటుంది. వేదవతి కళ్ళు తిరిగి పడిపోతుంది. వేదవతి కళ్ళు తిరిగి పడిపోవడంతో అప్పుడే ధీరజ్ అయితే వేదవతిని తీసుకొని అక్కడే పక్కనే ఉన్న గుడి దగ్గరికి వెళ్ళి నీళ్ళైతే చల్లుతాడు. అప్పుడే వేదవతి స్పృహలోకి వస్తుంది. వేదవతి స్పృహలోకి రావడంతో అప్పుడే ఇక వేదవతి ఏడుస్తూ ఉంటుంది. చందు జీవితం ఎలా అవుతుందని అనుకోలేదురా. వాళ్ళు చందుని పెళ్లి విషయంలో చాలా పెద్ద మోసం చేశారు అని అంటూ ఉంటే, అవునమ్మా నువ్వు కళ్ళు తిరిగి పడిపోయాక ఆ భాగ్యం ఏమన్నదో తెలుసా? 10 లక్షలు అన్నయ్య చేతే అప్పు చేయించి వాళ్ళు ఈ పెళ్లికి ఖర్చు పెట్టారు. అలాగే ఆ వదినికి వేసిన నగలు కూడా గిల్ట్ నగలేనట. ఇప్పుడు అన్నయ్య వాళ్ళ గురించి సేటు దగ్గర 10 లక్షలు అప్పు చేసుకోయాడు. ఆ అప్పు కూడా తీర్చమనే చెప్తున్నారు అని అంటూ ఉంటే, రే చిన్నోడా ఇప్పుడు ఏం చేద్దాంరా అని అంటూ ఉంటుంది వేదవతి. ఇప్పుడు ఈ విషయం నాన్నకి తెలిసిన చందు అన్నయ్యకి తెలిసిన పెద్ద గొడవలే జరుగుతాయమ్మా. ఇప్పుడు ప్రస్తుతానికి తెలుసుకున్న నిజాన్ని మన గుండెల్లో దాచుకోవడం తప్ప మనం ఏమీ చెయ్యలేము. కానీ చందు అన్నయ్యని వీళ్ళ మాటలు విని నాశనం కాకుండా చెయ్యాలి అని అంటూ ఉంటుంది వేదవతి. ఇప్పుడు నువ్వే ఆ పని చెయ్యాలమ్మా అని ధీరజ్ అయితే చెప్తూ ఉంటాడు. అప్పుడు ఇక ధీరజ్ చెప్పినట్టే వింటుంది వేదవతి అయితే. ఇక ఇద్దరు కూడా ఇంటికి వెళ్తారు. వెళ్ళిన తరువాత అప్పుడు ఇక వేదవతి శ్రీవల్లిని చూసి కోపంతో రగిలిపోతూ ఉంటుంది. అప్పుడు ఇక చందు భోజనానికైతే వస్తాడు. భోజనానికి వచ్చిన చందుకి శ్రీవల్లి అయితే వడ్డిస్తూ ఉంటుంది. అప్పుడు ఇక చందు అయితే వేదవతి కొంచెం అన్నం పెట్టించుకో అని చెప్తూ ఉంటే, నా భార్య నాకు వడ్డిస్తుంది కదమ్మా, తనకి ఎంత వడ్డించాలో అంతా కూడా తెలుసు అని అంటూ ఉంటాడు చందు. ఏంట్రా తెలిసేది? నిన్న మొన్నగాక వచ్చిన నీ భార్యకి నీ గురించి మొత్తం తెలిసిందా? నేను భోజనం తిను అంటే నాకెదురు చెప్తున్నావా? ఏమనుకుంటున్నావు నువ్వు అని అంటూ చందుని తిడుతూ ఉంటుంది వేదవతి అయితే. అమ్మా అని అనగానే, అవునరా అమ్మనే మాట్లాడేది, అసలు ఏమనుకుంటున్నావు నువ్వు అని అడుగుతూ ఉంటుంది వేదవతి. చూడు, నీ భార్య నీకు ఎక్కువే అవ్వచ్చు, భార్య మీద ఇష్టాన్ని చూపించవచ్చు, కానీ కన్న తల్లినే మర్చిపోయి నిన్నగాక మొన్న వచ్చిన భార్యని నువ్వు సమర్థించడం మాత్రం ఇష్టం లేదు. ఎందుకంటే నీ ముగ్గురు అన్నాతమ్ములు ఎప్పుడు కూడా ఒకరికి ఒకరు కష్టం వస్తే పంచుకునేవాళ్ళు, అవన్నీ మర్చిపోయావా నువ్వు అని అడుగుతూ ఉంటుంది. అప్పుడే ఇక వేదవతి అయితే, అప్పుడే ఇక చందు అయితే, సారీ అమ్మా, నువ్వు ఇంతలా బాధపడతావని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు అని చందు అయితే సారీ చెప్తాడు. అప్పుడే శ్రీవల్లి ఈ విషయాలన్నీ భాగ్యానికి చెప్తుంది. సరే ఇప్పుడు అక్కడికి నేను వస్తున్నాను, నేను వచ్చే టైం అయ్యింది అని అంటూ ఉంటుంది భాగ్యం. అప్పుడే ఇక భాగ్యం వెళ్ళి శ్రీవల్లిని బ్యాగు సదురుకో, మన ఇంటికి వెళ్ళిపోదాం అని అంటూ ఉంటుంది భాగ్యం. అప్పుడే రామరాజు అయితే ఏం జరిగింది, ఏంటిదంతా అని అడుగుతూ ఉంటాడు. ఇంకా ఏం జరగాలన్నయ్య గారు, మా అమ్మాయి తన భర్త ఇద్దరు కూడా సంతోషంగా ఉండడం పాపం మీ ఆవిడ చూడలేకపోతుంది. నా కూతురు భోజనం వడ్డిస్తూ ఉంటే అది కూడా చూసి తట్టుకోలేకపోతుంది. అయినా చందు మీ కన్నబిడ్డే కదా, కొడుకు కోడలు సంతోషంగా ఉంటే అలా కళ్ళల్లో నిప్పులు పోసుకుంటారేంటి అని అడుగుతూ ఉంటుంది భాగ్యం. అప్పుడే ఇక వేదవతి అయితే, భాగ్యం నోటికొచ్చినట్లు మాట్లాడావంటే మాత్రం ఊరుకునే ప్రసక్తే లేదు. నోరుంది కదా ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే నాలిక చీరేస్తాను అని అంటూ ఉంటుంది వేదవతి. అప్పుడే రామరాజు అయితే, బుజ్జమ్మ ఏంటి బుజ్జమ్మ నువ్వు ఏంటి ఇలా సీరియస్ అవుతున్నావు అని అంటూ ఉంటాడు. సీరియస్ అవక ఏం చెయ్యాలండి, ఆవిడ నోటికొచ్చినట్లు మాట్లాడుతూ ఉంటే అయినా మన ఇంట్లో జరిగే విషయాలకి ఆవిడకి సంబంధం ఏంటి అని అడుగుతూ ఉంటుంది వేదవతి. అప్పుడే ఇక శ్రీవల్లి, తను మా అమ్మ, మరి నాకు సంబంధించిన విషయాల్లో తను జోక్యం చేసుకోకుండా ఎలా ఉంటుంది అత్తయ్య గారు అని అంటూ ఉంటుంది శ్రీవల్లి. చూడు, మీ అమ్మ అయితే నువ్వు నీ పర్సనల్ విషయాలు చెప్పుకో, అంతే తప్ప ఇక్కడ ఇంటికి వచ్చి నిన్ను పుట్టింటికి తీసుకువెళ్ళిపోతాను, భార్యాభర్తల్ని విడదీసేస్తానంటే అప్పుడు మీ అమ్మ స్వార్థం నీకు కనిపించడం లేదా? మీ అమ్మ మీ ఇద్దరిని విడదీయాలని అనుకుంటుందని నువ్వు అనుకోలేదా అని అంటూ ఉంటూ సీరియస్గానే అడుగుతూ ఉంటుంది వేదవతి అయితే. అప్పుడే శ్రీవల్లి అయితే, సరే మా అమ్మ అడిగిందని మీకు కోపం వచ్చింది, నేనే అడుగుతున్నాను, మాకు రావాల్సిన ఆస్తిని ఇచ్చేయండి, మేము వేరే కాపురం పెట్టుకుంటాము అని. నేనంటే ఇక్కడ ఎవ్వరికీ కూడా పడడం లేదు, అందుకని నేను నా భర్త వేరుగా ఉంటాము, మాకు రావాల్సిన ఆస్తిని మాకు పంచేయండి అని అంటూ ఉంటుంది శ్రీవల్లి. అప్పుడే వేదవతి అయితే శ్రీవల్లి చంప పగలగొడుతుంది. మీకు రావాల్సిన ఆస్త నీ బొగుడేమన్నా సంపాదించాడనుకుంటున్నావా అని అంటూ ఉంటుంది వేదవతి. చూడు, నువ్వు మీరు ఆడిన నాటకాలన్నీ కూడా కడుపులో పెట్టుకొని దాచుకొని ఇప్పటి వరకు నిజం చెప్పలేదు బావా. వీళ్ళు కోటీశ్వర్లు కాదు బావా, వీళ్ళ నాన్న టిఫిన్ బండి అమ్ముకుంటాడు. పెద్ద బంగ్లా అని ఒక ఇంటిని అద్దెకి తీసుకొని వీళ్ళు మనల్ని మోసం చేసి చందుని పెళ్లి చేసుకున్నారు. పెళ్లి ఖర్చులు కూడా వాడి చేతే సేటు దగ్గర 10 లక్షలు అప్పు చేయించారు. ఈ శ్రీవల్లి వేసుకున్న నగలు అన్నీ కూడా గిల్టు నగలే అని అంటూ వేదవతి అయితే భాగ్యం శ్రీవల్లిని చేసిన మోసాన్ని బయటపెట్టి ఊహించని షాక్ ఇచ్చేస్తుంది. అప్పుడే చందు ఆ మాటలు విని ఏంటమ్మా నువ్వు చెప్పేది అని అంటూ ఉంటే, అవునరా, వీళ్ళు కోటీశ్వర్లమని అబద్ధం చెప్పి నీ చేతే పెళ్లి ఖర్చులు చేయించడానికి 10 లక్షలు అప్పు చేయించారు. వీళ్ళు బస్తీలో ఒక రేకుల షెడ్లో ఉండేవాళ్ళు, టిఫిన్ అమ్మితే తప్ప పూట గడవని వాళ్ళు. ఇది ఇంటికి వచ్చి దీన్ని ఇంటికి తీసుకువెళ్ళిపోతాను అని ఇప్పుడు ఆస్తిని పంచమని బెదిరిస్తున్నారు. వీళ్ళు మన ఇంటి కాలి గోటికి కూడా సరిపోర్రా అని అంటూ వేదవతి అయితే నిజాన్ని బయట పెడుతుంది. అది విని రామరాజు ఇక భాగ్యాన్ని నిలదీస్తూ ఉంటాడు. అప్పుడే ఇక భాగ్యమైతే అవును మోసం చేశాము, ఏమైంది, 1000 అబద్ధాలు చెప్పైనా ఒక పెళ్లి చేయమన్నారు కదా, అందుకని ఆడాము, దాంట్లో తప్పేముంది అని అంటూ ఉంటుంది భాగ్యం. అప్పుడే చందు అయితే తప్పు ఉంది, మోసం చేసి నన్ను పెళ్లి చేసుకున్న ఈ శ్రీవల్లిని నేను భార్యగా ఒప్పుకోను అంటూ చందు రివర్స్ అవుతాడు భాగ్యం శ్రీవల్లికి. అది విని ఒక్కసారి భాగ్యం శ్రీవల్లి ఇద్దరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.